2013 ఇయర్లో ఎన్హెచ్ అథారిటీస్ నుంచి టేక్రియాల్ క్రాస్ రోడ్లో ఒక ఇంటిగ్రేటెడ్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ సెటప్ చేయడానికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. This is in view of large number of road accidents that happen on this NH. So తర్వాత కొన్ని రోజులు ఇక్కడ ఒక చెక్ పోస్ట్ నడిచింది, డిస్రిపేర్లోకి వచ్చింది. రీసెంట్లీ ఇది రినోవేట్ చేయడం జరిగింది. సో this renovated structure ఇవాళ నుంచి మనము we are going to use it again. So ఈ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్లో మనకి హైవే పెట్రోల్స్ ఉన్నాయి. అంటే both, we have two major national highways మన డిస్ట్రిక్ట్లో. సో హైవే పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏదన్నా ఒక వేరే ప్రైవేట్ ప్లేసెస్లో వెహికల్స్ ఆపుకోవడము, నైట్ ఉండడం చూస్తున్నాం. Now they will be parked here. మన ఈ 44 161 మీద ఉన్నవి, ఈ రోడ్డు మీద ఉన్నవి, they will be here. In addition to that, rural inspector will also be present here. మనకి రోడ్ వర్క్ అది జరుగుతుండడంతో we are facing certain new challenges. So because of functioning of this integrated police establishment, we hope that there is quicker response to road accidents and మన హైవే పెట్రోల్స్ కూడా ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తాయని అనుకుంటున్నాను. And it is also more approachable for people from nearby villages. Thank you.
అంటే దీని వర్త్ ఎంత మేడం దీని?
No, it is just renovated. ముందు నుంచి స్ట్రక్చర్ ఉండింది, as you would have seen, it is just renovated.
Okay.